చల్లని మంచుకొండల నడుమ భారత సైన్యానికి అభయమిచ్చే దేవి వైష్ణోదేవి. ఎందరో దేవీ దేవతల దర్శనం మన జీవితంలో చాలా చూసి ఉంటాం. కానీ వైష్ణోదేవి దర్శనం, వైష్ణోమాత యాత్ర చాలా ప్రత్యేకం. కొన్ని వేల మంది ప్రతిరోజు ఈ తల్లి దర్శనం రాత్రి పగలు అనే తేడా లేకుండా నిత్యం భక్తులకు దర్శనమిచ్చే తల్లి వైష్ణోమాత. చాలామంది కాశ్మీర్కు మంచుకొండల్లో విహరించడానికి వస్తారు. అలా వచ్చిన వారు ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశమే ఈ వైష్ణోమాత మందిర్. కానీ వచ్చిన వారికి అసలు ఇక్కడ ఏమి చూడాలో, ఇక్కడ ఉన్న ప్రత్యేకతలు ఏమిటో, ఆ స్థలం ఎలా వెలిసిందో తెలుసుకుందాం. శ్రీ మాతా వైష్ణోదేవి దేవాలయం Jammu Kashmir లో జమ్మూ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న katra అనే సిటీ యందు కలదు. జమ్మూ వరకు మన తెలుగు రాష్ట్రాల నుంచి అనేక ట్రైన్స్ కలవు. బై ఎయిర్ కూడా రావచ్చు. katra వరకు కూడా 1-2 ట్రైన్స్ ఉన్నాయి. కానీ జమ్మూ నుంచి వస్తే దారిలో మరికొన్ని దేవాలయాలు కూడా ఈ వైష్ణోమాతకు సంబంధించినవి చూసుకుంటూ రావచ్చు. ఈ వైష్ణోమాత దేవాలయం యొక్క స్థల పురాణం ప్రకారం ఆ తల్లి ముగ్గురు అమ్మల కన్నా మూలపుటమ్మగా, అంటే లక్ష్మీ, సరస్వతి, పార్వతుల యొక్క శక్తి స్వరూపంగా వెలుగొందుతుంది. ఈ తల్లి జననం త్రేతాయుగంలో రామేశ్వరంలో రత్నాకర సాగర్ అనే భక్తుడి ఇంట పుట్టింది. ఆ పుణ్య దంపతులు ఆ అమ్మాయికి త్రిపుర అని పేరు పెట్టుకున్నారు. ఆ అమ్మాయి చిన్నతనం నుంచి శ్రీ మహావిష్ణువు యొక్క కథలు వింటూ పెరిగింది. అలా శ్రీ మహావిష్ణువుకి పరమభక్తురాలు అయి ఆయన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. కానీ త్రేతాయుగంలో రాముడిగా ఉన్న శ్రీ మహావిష్ణువు మాత్రం ఈ జన్మలో తాను ఏకపత్ని వ్రతుడని అని, తను కలియుగంలో మళ్ళీ జన్మిస్తానని, అప్పుడు ఆమెను వివాహం చేసుకుంటాను అని చెప్తాడు. అలా ఆ తల్లి శ్రీ మహావిష్ణువు యొక్క కల్కి అవతారం కోసం ఇక్కడ తపస్సు చేసుకుంటుందని ఇక్కడ స్థల పురాణం వివరిస్తుంది. కానీ ఈ విషయాలు మనకు రామాయణంలో కానీ కల్కి పురాణంలో కానీ కనిపించవు. ఇది కేవలం స్థల పురాణం మాత్రమే. అయితే ఈ వైష్ణోమాత మందిర్ కాట్రాలోని త్రికూట పర్వతాల మధ్యన ఒక గుహలో మనకు దర్శనమిస్తుంది. రామేశ్వరం నుంచి త్రికూట పర్వతాల వరకు ఆ తల్లి త్రేతాయుగం నుంచి కలియుగం వరకు చేసిన ప్రయాణం ఎంత గొప్పగా ఉంటుందో తెలుసుకుంటూ చూడవలసిన ప్రదేశాల గురించి వివరించుకుందాం. ఎందుకంటే ఇక్కడికి కొన్ని వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చి అసలు ఏం చూడాలో తెలియకుండానే వెనుదిరిగిపోతాం. అందుకే ఆ తల్లి జీవిత కథతో మన ప్రయాణం సాగాలి కదా. ఈ వైష్ణోమాత మరియు కన్యాకుమారిలో ఉండే బ్రహ్మచారిని ఒక్కరే అని కొందరు చెప్తారు. ఈ తల్లి మొదటగా జమ్మూ నగరం పక్కనే ఉన్న koulkandoli అనే చోట ద్వాపర యుగంలో తపస్సు చేసుకుంది అని అంటారు. ఇప్పుడు ఆ ప్రదేశంలో ఒక చిన్న గుడి కూడా ఉంది. ఈ koulkandoli ప్రాంతానికి పాండవులు తమ వనవాస సమయంలో వచ్చి ఈ తల్లిని పూజించారని చెప్తారు. మన వైష్ణోమాత ప్రయాణంలో మొదట చూడవలసిన క్షేత్రం ఇది. ఇక్కడ మొదలైన మన ప్రయాణం సుందర్ గుహలో ఉన్న ఆ తల్లి వద్దకి చేర్చే కథలో భాగంగా గోరఖ్నాథ్ అనే తాంత్రికుడు ఈ తల్లి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉందని తెలిసి ఎలాగైనా ఆ తల్లి దర్శనంతో శక్తి ప్రాప్తి జరుగును అని తన శిష్యులతో వెతకడం ప్రారంభించాడు.
ఆ సమయంలోనే సుధాకర పండిట్ అనే భక్తుడు సంతానం కోసం రోజూ పూజ చేసుకొని ఆ భగవంతునికి మొరపెట్టుకునేవాడు. అలా పూజ చేసుకుంటున్నప్పుడు ఆ తల్లి ఆకాశవాణి రూపంలో తన ఇంట కన్యాపూజ చేసుకోమని చెబుతుంది. కన్యాపూజ అంటే చిన్నారులు అయిన ఆడపిల్లలను పూజించుకొని పండ్లు ఫలహారాలు ఇచ్చి వారి దీవెనలు తీసుకుంటారు. అలా కన్యాపూజ కోసం ఏర్పాట్లు చేసుకొని ఊరినంతా భోజనాలకు పిలిచాడు ఆ పండితుడు. ఈ పూజ కోసం గోరఖ్నాథ్ని అతడి శిష్యులను కూడా పిలిచాడు. ఒక పేదవాడు ఇంత గొప్పగా ఊరంతా పిలిచి భోజనం పెట్టడాన్ని గమనించిన గోరఖ్నాథ్ ఇక్కడ ఏదో శక్తి స్వరూపం ఉందని అర్థం చేసుకుని అక్కడికి చేరుకుంటాడు. అక్కడ కన్యా పూజ కోసం కూర్చొని ఉన్న చిన్నారులలో ఒకరుగా అమ్మవారు కలిసిపోయి పూజ చేసుకుంటున్న సుధాకర్ పండిట్ని కరుణిస్తుంది. ఈ వైష్ణోదేవి యాత్రలో చూడవలసిన మరో క్షేత్రం ఇది. ఈ సుధాకర్ పండిట్ యొక్క ఇల్లు. ఇక్కడ అమ్మవారు కన్యగా పూజలందుకుంది. ఇక్కడే ఆ సుధాకర్ పండిట్ దంపతులకు కూడా విగ్రహాలు పెట్టి పూజ చేస్తారు. ఇక్కడ ఒక గుహలాగా ఉండి అక్కడ ఆ తల్లి పూజలందుకుందని, ఇక్కడ వచ్చే జలపాతం యొక్క నీరు ఎంతో పవిత్రమైంది అని అంటారు. ఈ సుధాకర పండిట్ ఇంట్లో ఆ శక్తి ఉందని గమనించిన వ్యక్తి గోరఖ్నాథ్ శిష్యులలో ఒకరైన భైరవ్నాథ్. ఈ సుధాకర్ పండిట్ ఇంటి నుంచి త్రికుట పర్వతాలలోకి ఆ తల్లి వెళ్ళడం భైరవ్నాథ్ గమనించి ఆ తల్లిని వెంబడించాడు. అలా త్రికుట పర్వతాలలోకి మనం ఆ తల్లి దర్శనానికి దర్శనీ దర్వాజా అనే ప్రాంతంలో మొదలు పెడతాం. మన యాత్ర కొరకు ఈ దర్శనీ దర్వాజా నుంచి గుర్రాలు, పల్లకిలు కూడా దొరుకుతాయి. కానీ కాలినడక ద్వారా వెళ్ళడానికి ఎక్కువ మంది ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఆ తల్లి నడిచిన మార్గంలో నడవడం అంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి. అందుకే నడక మార్గం ఎంతో ఆనందమయం. ఆ తల్లి భైరవ్నాథ్ నుంచి తప్పించుకొని వెళ్ళే మార్గానికి ఒక వానరం సహాయం చేసిందని, ఆ వానరానికి దాహం వేస్తే ఒక బాణం ద్వారా అక్కడ తల్లి కొండలోంచి గంగను రప్పించింది అని అంటారు. అదే బాణగంగ. దర్శన దర్వాజా నుంచి 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఈ బాణగంగ వస్తుంది. ఈ ప్రాంతంలో మనం స్నానం కూడా చేయవచ్చు. ఇక్కడ 365 రోజులు నీరు ప్రవహిస్తూ ఉండడం విశేషం. అక్కడి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గుహలోకి ఆ తల్లి వెళ్ళి ధ్యానం చేసుకుంది. ఆ గుహ యోని రూపంలో ఉండటం వల్ల దాన్ని యోని గుహ అంటారు. ఈ యోని గుహనే గర్భయోని, గర్భజోని అని కూడా అంటారు. కానీ భైరవ్నాథుడు అక్కడికి కూడా వచ్చాడు. అక్కడ ఉన్న ఒక తపస్సు చేసుకునే యోగిని ఇటువైపు ఎవరైనా కనిపించారా అని అడగగా ఆయన ఆదికుమారి లోపల ఉంది అని చెప్పాడు. ఈ గుహనే నేడు ఆదిక్వారిగా మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ కూడా నిత్యం ఆ తల్లి దర్శనం లభిస్తుంది. ఆదికుమారి అని యోగి చెప్పిన మాటే కాలక్రమేణా Adhikvari అయింది.
ఇక్కడి నుంచి ఆ తల్లి దర్శనానికి రెండు దారులు కలవు. ఒక దారి పురాతనమైనది, ఎత్తైన కొండల ద్వారా చాలా కఠినంగా ఉండే దారి. మరో దారి నూతనంగా నిర్మించబడింది. నూతనంగా నిర్మించిన దారి నుంచి బ్యాటరీ ఆటోలు ఉంటాయి. వాటిని ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు. లేదంటే మనం ముందుగానే శ్రీ మాతా వైష్ణోదేవి ట్రస్ట్ వారి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. పూర్తిగా నడవలేము అనుకున్న వాళ్ళు ఈ బ్యాటరీ ఆటో బుక్ చేసుకోవడం మంచిది. పురాతన దారి కఠినంగా ఉన్నప్పటికీ ఈ త్రికూట పర్వతాలు వాటి అందాలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళవచ్చు. ఆ పర్వతాల ఆకారం ఏనుగు తల మాదిరి ఉండటం వల్ల మధ్యలో ఒక ఆహ్లాదకరమైన ఫోటో స్పాట్ వస్తుంది. ఈ ప్రాంతాన్ని హాతీమఠ్ అంటారు. ఇది Adhikvari నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా తక్కువ మంది ఈ మార్గం ఎంచుకుంటారు. కానీ యోని గుహ నుంచి ఈ మార్గం ద్వారానే వెళ్ళింది అని పురాణాలు చెబుతాయి. ఇక్కడ నుంచి మరో 2 కిలోమీటర్లు వెళితే సంజీ చాట్ అనే ప్రాంతం వస్తుంది. ఇది నడవలేని వాళ్ళు హెలికాప్టర్ ద్వారా చేరుకునే ప్రాంతం. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో భవన్ ఉంది. భవన్ అంటే మరేంటో కాదు, ఆ తల్లి గర్భగుడి ఉన్న గుహ. దీన్నే సుందర్ గుహ లేదా దర్బార్ అని కూడా అంటారు. ఇంతసేపు చేసిన యాత్రలో ఇదే ముఖ్యం. ఆ తల్లి దర్శనం. ఇక్కడి నుంచి గర్భగుడి ఉన్న గుహలోనికి ప్రవేశం ఉంటుంది. అయితే లోపలికి cell phones, pens, purse, belt లాంటివి ఏమీ తీసుకెళ్ళనివ్వరు. ఇక్కడ లాకర్ లోపల పెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తల్లి గర్భగుహలోనికి వెళ్ళడానికి ముందు సుందర్ గుహ అని వస్తుంది. మామూలుగా ఈ గుహలోనికి వెళ్ళనివ్వరు. కానీ పూర్తి చలికాలంలో మంచు కురుస్తున్న రోజుల్లో మాత్రం ఇక్కడికి చాలా తక్కువ మంది వస్తుంటారు. ఆ సమయాల్లో ఈ సుందర్ గుహలోనికి వెళ్ళడానికి అనుమతినిస్తారు. కానీ మనిషి నడిచేంత పెద్దగా ఉండదు ఇది. పాకుకుంటూ వెళ్ళాలి. ఒక సాహసం లాంటిది ఈ సుందర్ గుహ దర్శనం. లోపల ఆ శివయ్య స్వయంగా ఏర్పడిన శివలింగాలు ఉన్నాయని చెబుతారు. అలా కొంచెం ముందుకు వెళ్తే ఆ తల్లి గర్భగుహ వస్తుంది. ఇన్ని కిలోమీటర్ల ప్రయాణం ఒక్కసారిగా మైమరచిపోయి ఆ గుహలోంచి కారుతున్న నీటితో ఆనంద పరవశంలో తడిసిపోతూ జై మాతాది అంటూ కంఠం నుంచి శరీరం అంతా మారుమ్రోగేలా స్మరించుకుంటూ లోపలికి వెళ్తాం. అలా లోపలికి వెళ్ళిన అమ్మవారిని భైరవ్నాథ్ బాబా వెంబడించి రావడంతో ఆ తల్లి అతని శిరస్సును ఖండించింది. ఆ శిరస్సు పక్కన ఉన్న మరో కొండపై పడింది. అదే Bhairav baba మందిర్ అయింది. అయితే అక్కడికి వెళ్లే ముందు ఆ తల్లి గర్భగుడిలో ఉన్న అద్భుతం గురించి చెప్పుకుందాం. ఈ గర్భగుహలో అమ్మవారు త్రిశక్తి స్వరూపంగా 3 పిండాకృతులతో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా దర్శనమిస్తారు. ఈ 3 పిండాకృతులలోనూ 3 వేరువేరు రంగుల శిలల్లో దాగి ఉన్నారని చెబుతారు. మధ్యలో ఉన్న శిలాకృతిని వైష్ణోమాతగా పూజిస్తారు.
ఆ తల్లి నేను ఈ మార్గం గుండా వచ్చి ఇక్కడ స్థిరపడ్డానని తన భక్తుడు అయిన సుధాకర పండిట్కి చెప్పడం ద్వారా ఆయన మలచిన దారియే ఇప్పటి వరకు మనం చేసిన యాత్ర. ఇప్పటికీ ఆ సుధాకర పండిట్ యొక్క వంశస్థులే ఆ తల్లికి అర్చకత్వం చేస్తున్నారు. అలా ఆ తల్లి అక్కడ స్థిరపడిన తరువాత తెగిపడిన శిరస్సుతో భైరవ్ బాబా ఆ తల్లికి ధ్యానం చేసి ప్రసన్నం చేసుకుని ఆ తల్లి జీవితగాథలో తను తప్పు చేశానని క్షమించమని కోరుకున్నాడు. అప్పుడు ఆ తల్లి అతన్ని క్షమించి తన యాత్ర చేసి వచ్చిన ప్రతి ఒక్కరూ భైరవ్ బాబాని కూడా దర్శించుకుంటారని, అప్పుడే యాత్ర పూర్తి అయినట్టు అని వరం ప్రసాదించింది. ఈ భైరవ్ బాబా మందిరం వెళ్ళడానికి కాలినడకయే కాకుండా రోప్ లైన్ కూడా ఉంది. కానీ ఈ రోప్ ద్వారా వెళ్ళే మార్గం కేవలం డే టైంలోనే ఉంటుంది, రాత్రి సమయంలో ఉండదు. భైరవ్ బాబా మందిర్లో భైరవ్ బాబా విగ్రహం నల్లని శిల రూపంలో ఉండి ముందు ఒక యజ్ఞకుండం ఉంటుంది. అందరూ అక్కడి విభూది రాసుకొని తరించిపోతారు. ఈ విధంగా ఆ వైష్ణోదేవి యాత్ర, ఆ తల్లి జీవిత చరిత్ర రెండూ మనకు ఆనందాన్ని ఇస్తాయి. మీరు కూడా ఆ వైష్ణోదేవి యాత్ర చేస్తే మా కథ వింటూ అన్ని ముఖ్య ప్రదేశాలను దర్శించుకుంటూ యాత్రని విజయవంతంగా పూర్తి చేసుకోవాలని మా Suvarna's Girls కోరుకుంటున్నాం. ఇలాంటి మరెన్నో మంచి దేవాలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా మనవి.